అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవిచంద్ర, నేను కేర్ హాస్పిటల్లో ఆర్థోపెడిషన్ని. ఇవాళ మనము osteoporosis గురించి మాట్లాడుకుందాము. osteoporosis అంటే వెముకల్లో పలచబడ్డం అని అర్థం. ఇది ఎక్కువగా ఏజ్డ్ పీపుల్లో చూస్తూ ఉంటాము. మొదటిది, ఈ osteoporosis ఉన్నవారు మనకి మోకాళ్ళ నొప్పులు కానీ నడుముల నొప్పి అనేది కానీ కంప్లైంట్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ osteoporosis ఉన్నవాళ్ళు చిన్నగా కూడా ఇంట్లో జారిపడ్డా కూడా మనకు ఫ్రాక్చర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని osteoporosis ని ఎప్పుడు మనం నెగ్లెక్ట్ చేయొద్దు. osteoporosis ఉంది లేదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అనుకున్న తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మనం డాక్టర్ గారిని సంప్రదిస్తే మనకు బిఎండి టెస్ట్ అని చేపిస్తారు, బోన్ మినరల్ డెన్సిటీ టెస్ట్ అని చేపిస్తారు. దీని ద్వారా మనకు వెముకల్లో పల్చగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా అనే విషయం మనకు తెలుస్తుంది. ఒకవేళ మనకు osteoporosis ఉంది అని తెలిసినప్పుడు మాత్రము మనము మనకు డాక్టర్ గారు కొన్ని మెడికేషన్స్ ఇస్తారు. ఇందులో బాగా ఆస్టియోపీనియా అంటాము, అంటే మొదటి దశలో వెముకలలో పల్చబడ్డం ఉన్న వారికి గోళీలు ఇస్తారు. osteoporosis అంటే సివియర్గా ఉన్న వారికి, వెముకల్లో పల్చబడ్డం అనేది ఎక్కువగా ఉన్న వారికి కొందరికి ఇంజెక్షన్స్ అనేవి సజెస్ట్ చేస్తారు. సో దీని ద్వారా ఈ టాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ ద్వారా వెముకల్లో పల్చబడ్డాన్ని మనము ఆపొచ్చు. ఇది కాకుండా మనము కొంచెము రెగ్యులర్గా పాలు తీసుకోవడం కానీ, కొంచెము వెముకలు గట్టిపడడానికి ప్రాపర్ ఫుడ్ తీసుకొని ప్రోటీన్ ఫుడ్ సప్లిమెంటేషన్స్ తీసుకొని కానీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మనం కొంచెం ఎండకి ఉండడం వల్ల మనకు ఎముకలు అనేటి గట్టి పడుతూ ఉంటాయి. మొదటిది మెడిసిన్స్ ఇస్తాము. నెక్స్ట్ దాని అలానే మనం ఫిజియోథెరపీ అనేది కూడా చేసుకుంటే బాగుంటుంది. ఫిజియోథెరపీ వల్ల మనకు కండరాలలో గట్టిదనము, వెముకలలో గట్టిదనము అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది. ఈ రెండు చేస్తూ మనము కొన్ని జాగ్రత్తలు ఇంట్లో తీసుకుంటే బాగుంటుందండి. ఇంట్లో మనం జారి పడకుండా ఉండాలి, లేదా ఏదన్నా తట్ తట్టి మనం పడిపోతూ ఉంటాము. సో ఇవి రెండు జా పడకుండా ఉండడానికి మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడు ఫ్లోర్స్ డ్రైగా ఉంచడం కానీ, ఏదన్నా ఇంట్లో అటు ఇటు వైర్స్ రాకుండా ఉండడం కానీ, కార్పెట్స్ అనేటివి తట్టుకొని పడుకో పడకుండా ఉండడం కానీ మనం చూసుకోవాలి. ఈ జాగ్రత్తలు తీసు తీసుకుంటూ మనం ఈ osteoporosis అనే విషయాన్ని కూడా నెగ్లెక్ట్ చేసుకోకుండా మనం కాపాడుకుంటే బాగుంటుందండి.